satyavedu నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని సూరటుపల్లి గ్రామంలో శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో తమిళనాడు సూపర్ స్టార్ రజనీకాంత్ సోదరుడు సత్యనారాయణ రావటంతో ఆలయ చైర్మన్ ఏవీఎం బాలాజీరెడ్డి స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేయించి అనంతరం ప్రదోష మండపం వద్ద పూలమాల వేసి స్వామివారి పటాలను, ప్రసాదాలను, తీర్థాలను అందించారు.
ప్రాప్తిరస్తు. రాజకీయ విషయ సకల విధ కార్యాణం అనుకూలం నివృత్తి ద్వారా ప్రతికూలం నివృత్తిరస్తు. ఓం భవాయ గురుదేవన్మ, శర్వాయ గురుదేవన్మ, ఈశానాయ గురుదేవన్మ, పశుపతే గురుదేవన్మ, ఉగ్రాయ గురుదేవన్మ, భీమాయ గురుదేవన్మ, హతో గురుదేవన్మ. ఆనందమానందఘరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజభావయుక్తం యోగేంద్రమిత్యం భవదుఃఖ వైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే. కార్యజయ ప్రాప్తిరస్తు. మనస్సంచల నివర్తి ద్వారా సుఖజీవన ప్రాప్తిరస్తు. ఏ ఏ గ్రహాः అరిష్టస్థానేషు స్థితరః ఆయా గ్రహాः శుభస్థాన ప్రాప్తిరస్తు. ఇష్టదేవత కులదేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. గౌరీ సం సంతోషం.